Hi friends, welcome back to our channel. Friends, పెళ్ళిళ్ళు శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి గోల్డ్ మంచి సాధనం. అయితే బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తూ ఉన్నాయి. అంతర్జాతీయంగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో గోల్డ్ రేట్లు అమాంతం పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదిహేను వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఆరు వేల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పంతొమ్మిది వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల నూట ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఒక వెయ్యి నాలుగు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఇరవై వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.